ప్రజల కోసం తమ కుటుంబం ఉందని, ప్రజల డబ్బు తమకు అవసరం లేదని భువనేశ్వరి తెలిపారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో మహిళల దీక్ష శిబిరంలో భువనేశ్వరి పాల్గొన్నారు. తనకున్న కంపెనీలలో రెండు శాతం అమ్మితే నాలుగు వందల కోట్లు వస్తుందని అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, రెండు వేల అనాథ పిల్లల్ని తాము ఉచితంగా చదివిస్తున్నామని భువనేశ్వరి స్పష్టం చేశారు.
చినరాజప్ప గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ మంత్రివర్యులు.
మీకు ఆయన గురించి, ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ గురించి మీకు వినే ఉంటారు, లేకపోతే చదివే ఉంటారు. ఆ విజన్ ట్వంటీ ట్వంటీ ఇరవై ట్వంటీ ట్వంటీన స్థాపించలేదు. ఆ బుక్ ట్వంటీ టెన్లో నిర్మించారు. అంటే ఆయన పదేళ్ల సంవత్సరాలు ముందుగా ఆయన ఆలోచన అంత ముందుకే ఉంది. దాంట్లో ఆయన ఒకటి చెప్తాను, దాంట్లో ఒకటి అది IT గురించి ఆయన వివరంగా ఇచ్చారు. ఇది విద్యార్థులు చదువుతారు, దీంతో వాళ్ళు ముందుకెళ్తారు, దీంతో రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకి వేలాది కోట్లు వాళ్ళు సంపాదిస్తారని ఆయన విజన్లో అనుకుని అది స్థాపించారు. ఇప్పుడు ఆ IT రంగం వాళ్ళు IT రంగమే కాదు, డెవలప్మెంట్ అన్నప్పుడు అన్ని రంగాల్లోనూ డెవలప్ అవుతుంది. వేరే ఇతర ప్రొఫెషనల్స్ వాళ్ళ ఫ్యామిలీతో సైలెంట్ ర్యాలీ హైదరాబాద్ నుంచి వాళ్ళు సంఘీభావం ఆయనకి, ఆయన కుటుంబానికి ఇవ్వాలని వాళ్ళు చాలా సైలెంట్ ర్యాలీ, కార్ ర్యాలీ తీసి మొదలు పెట్టారు హైదరాబాద్ నుంచి రాజమండ్రికి రావాలని. కానీ మీరందరూ వినే ఉంటారు, టీవీలో చూసే ఉంటారు, పోలీసులు ఎట్లా భయపడిపోయి వాళ్ళు ఎట్లా వాళ్ళందరినీ ఆపేశారో, ఎక్కడికక్కడికి ఆపేయటం, వాళ్ళ హోటల్లో ఉండే రూముల్ని లాక్ చేసేయటం, తర్వాత వాళ్ళ సెల్ ఫోన్స్ తీసుకుని మీకేం మెసేజ్ వచ్చింది అనేది చూడటం, ఇది చాలా నేనైతే చాలా ఖండిస్తున్నాను. ఇదేమన్నా ప్రజలు టెర్రరిస్టులా అండి?
ఏపీ Telangana నుంచి ఏపీ రావటానికి ఏమైనా వీసాలు పాస్పోర్ట్లు అవసరమా? అది మీ demo this is democracy. So మీకు ఆ ఫ్రీడమ్ ఉంది, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. మీరేమి శాంతియుతంగానే మీరు ఆ ర్యాలీ తీశారు. దానికి ఎందుకు ఆ పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ భయపడిపోయారో అక్కడే మీకు తెలుస్తుంది వాళ్ళ గురించి. నేను ఒక మహిళని, మనలో ఆ శక్తి అనేది ఉంటుంది. అది అది మీరు తెలుసుకోవాలి. మహిళ అనుకుంటే ఏమన్నా చేయగలరు, అది నేను నమ్ముతాను. ఎందుకంటే మొన్న నేను చూశాను, ఎప్పుడు రాని మహిళలు బయటకు వచ్చారంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఆ ధైర్యం ఇస్తున్నారంటే అది మీరు ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన ఉంటే మాకు ఆడది ఆడదానికి ఏమీ జరగదు, మనల్ని రక్షిస్తారు, ఆయనే మనకి దేవుళ్ళలాంటి వాడు. అది నేను అనేది. ఇప్పుడు నేను ఒక మహిళను, ఇప్పుడు నేను బిఏనే చదువుకున్నాను. మా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయన మినిస్టర్ అయిన తర్వాత తీసుకెళ్లి నన్ను హెరిటేజ్లో వదిలేశారు వదిలేశారు ఆయన అన్నారు, నువ్వే తెలుసుకో, నాకు తెలీదు, నాకు టైం లేదు నీకు చెప్పటానికి. ఆయన మినిస్టర్ అయినప్పుడు అప్పుడు నాకు ఎవరు, నేను ఎవరిని ఏమీ అడగలేదు. నేను సొంతంగా మూడు నెలలు పట్టింది అంతే. నేనే నేర్చుకున్నాను కంపెనీని ఎట్లా నడిపించాలి, ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అట్లానే నా కోడలు కూడా, తను కూడా నాతో సహకరించి అది తను ముందరికి తీసుకెళ్తాను. నేను ఇదంతా ఎందుకు చెప్తాను అంటే నా గొప్పతనం గురించి కాదు, నేను స్త్రీల గొప్పతనం గురించి చెప్పాలని ఇవన్నీ చెప్తున్నాను. మన స్త్రీలు ఇల్లు చూసుకుంటాం, మొగుల్ని చూసుకుంటాం, వాళ్ళకి భోజనాలు అన్ని సౌకర్యాలు అన్నీ చూస్తాం. దాని తర్వాత పిల్లల్ని, పిల్లలకి స్నానం పోస్తాం, వాళ్ళకి భోజనం పెడతాం, యూనిఫామ్ వేస్తాం, వాళ్ళని చేయి పట్టుకునో కారులోనో తీసుకెళ్లి స్కూల్లో వదులుతాం. పనిచేసే ఆడాళ్ళు స్త్రీలు మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు, వాళ్ళ ఇంటికి వస్తారు, ఇంట్లో వార్పులు ఇల్లు చూసుకుంటారు. అది మహిళలో ఉండే శక్తి. అది దేవుడు ఇంకెవరికి ఇవ్వలేదు, అది మహిళలకే ఇచ్చారు ఆ శక్తి. మీలో తెలుసుకోండి, మీలో దుర్గాదేవి శక్తి ఉంది, ఝాన్సీ రాణి ఆవిడ శక్తి ఉంది. అనుకుంటే మనం ఏదైనా ఏదైనా మనం బదలగొట్టి ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు అదే అనుకుంటాను. రెండు పర్సెంట్ అమ్ముకున్నా కూడా నాకు నాలుగు వందల కోట్లు వైట్ చెక్ డబ్బు నాకు వస్తుంది.
మా కుటుంబం ఎప్పుడు నమ్ముతాం, మాకు ప్రజల సొమ్ము మాకు అక్కర్లేదు. ఎందుకంటే అట్లాంటి సొమ్ము ఎట్లా వస్తే ప్రజల సొమ్ము అది అట్లానే వెళ్ళిపోతుంది, ఒకళ్ళ జీవితం నాశనం చేస్తుంది. తర్వాత మీ అందరికీ నందమూరి తారక రామారావు గారు మా నాన్నగారు, ఆయన చెప్పింది ఎప్పుడు మీరు కానీ నేను కానీ మర్చిపోలేం. మానవుడే దేవుడు, మనుష్యులే దేవుడు అనేది ఆయన నమ్మేవారు. ఆ ఆ నీడలో నేను పుట్టి పెరిగిన దాన్ని నేను ఎట్లా మర్చిపోతానండి? మా నాన్నగారిని మాకు నేర్పించింది మా కుటుంబానికి. అట్లానే నేను అదృష్టంగా భావిస్తున్నాను, మా కుటుంబం మేము నలుగురం కూడా ఆయన అడుగుజాడలో మేము నడుస్తాం. ఇంట్లో మేము ఇద్దరం ఉన్నాం, నేను బ్రహ్మణి. ఏనాడు మా మొగుడిని హింసించలేదు. మాకు అది కావాలో ఇది కావాలో కోరికలే లేవు మాకుండేది.